కాకినాడ జిల్లా జగ్గంపేట పాత పోలీస్ స్టేషన్ ఆవరణలో సోమవారం నియోజకవర్గంలోని మూడు వందల యాభై ఆరు మంది దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతులను హాజరయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎలింకో సంస్థ ఆధ్వర్యంలో ఆగస్టులో నిర్వహించిన దివ్యాంగుల ఉపకరణాలు గుర్తింపు శిబిరంలో పలువురిని గుర్తించి వారికి ఈరోజు సోమవారం జగ్గంపేటలో ఉపకరణాలను అందజేయడం జరిగిందని ఎమ్మెల్యే జ్యోతుల నిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలింకో సంస్థ ప్రతినిధులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గంగా నియోజకవర్గ స్థాయి కార్యక్రమం. సార్ అక్కడికే వస్తారండి. వచ్చే వెనక రండి, ఫోటో తీసేసుకుంటారు.
దివ్యాంగులు ప్రస్తుతానికి నేను దివ్యాంగులని అనదలుచుకున్నా, మీ అందరికీ అర్థం అవ్వాలి కాబట్టి ఇంకొక రెండు నిమిషాలు ముగ్గురు ఉంటారు.
గారితో మాట్లాడితే మనం అందరికీ సాయం చేయొచ్చు అని చెప్పి చెప్పారు. మాట్లాడటం ఏంటి, స్వయంగానే వెళ్ళి మాట్లాడదాం అని చెప్పి స్వయంగా వెళ్ళి నేను మాట్లాడడం, ఆయన వెంటనే జగ్గంపేటలో క్యాంప్ నిర్వహించుకోండి అని చెప్పి చెప్పడం, ఆగస్టు నెలలో క్యాంప్ మనం నిర్వహించుకోవడం, చాలా భారీ ఎత్తున వచ్చారు ఆ రోజు, అనుకోలేదు అంతమంది వస్తారని చెప్పేసి.
సంస్థ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క భాగస్వామ్యంతో ఈ సంస్థ ఎప్పటి నుంచో నిర్వహింపబడుతుంది. మొన్న ఐదో తారీఖుని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ సంస్థతో చాలా పరికరాలు పంపిణీ చేయడం జరిగింది మనం. అయితే ఒక్క నియోజకవర్గానికి ఇన్ని పరికరాలు రావడం మాత్రం కేవలం అధికారులకి మన మీద ఉన్నటువంటి మక్కువ. ఎందుకంటే ఏదైనా నిజాయితీగా అమలు జరుగుతుంది, ఒక నిబద్ధతతో వ్యవహరిస్తారు, ప్రజల కోసమే అనునిత్యం మాట ఆలోచన చేసేటటువంటి నాయకత్వం జగ్గంపేటలో ఉంది అనేటటువంటి ఒక దృఢ నమ్మకంతో మనకి ప్రాధాన్యత దక్కింది అని చెప్పేసి అని మనం చేసుకుంటున్నాం. ఇది ఆగస్టు మూడో తారీఖున మనం ఈ పరికరాలన్నిటినీ కూడా చేసుకోవడం కోసం ఒక క్యాంప్ పెట్టాం. కొలతలు కొలిచారు, ఎవరికి ఏ అవసరం ఉందన్న దాన్ని ఒక అర్జీ ద్వారా తీసుకోవడం జరిగింది. ఇవాళ మూడు వందల యాభై ఐదు మందికి వివిధ రకాలైనటువంటి పరికరాల్ని మీ అందరికీ అందివ్వడం జరుగుతుంది. ఈ మూడు వందల యాభై ఐదు మంది అంటున్నారు, నాలుగు వందల పద్దెనిమిది మందికి ఇస్తామంటున్నారు, పద్దెనిమిది పరికరాలు ఇస్తామంటున్నారు అంటారు అనుకోవచ్చు. ఒకరికి చెవిటి మిషన్ కావాల్సి వస్తుంది, బండి కావాల్సి వస్తుంది, అలాగే కాలు కావాల్సి వస్తుంది, బండి కావాల్సి వస్తుంది. ఇలా గుర్తించినటువంటి ప్రతిదాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ ఐదు వందల ముప్పై ఎనిమిది పరికరాలు రావాలి మనకి. ప్రస్తుతం వచ్చినాయి నాలుగు వందల పద్దెనిమిది పరికరాలు వచ్చాయి. మిగిలినవి కూడా ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి. రేపు ఎల్లుండిట్లో ఇక్కడ దిగుతాయి. మీ మీ ఇళ్ళకి వాటిని మీకు అప్పచెప్పడం జరుగుతుంది మా ఎండిఓస్ ద్వారా. మన నియోజకవర్గంలో దివ్యాంగుల సంక్షేమ దినోత్సవంగా భావించాలి దీన్ని. నేను ఊహించలే ఏడి డిజర్బుల్. అప్పుడు నారాయణమూర్తి గారు, ఇప్పుడు లక్ష్మణరావు గారు, వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. నారాయణమూర్తి గారు వచ్చి అయితే అలంకో సంస్థ వారు వచ్చారు ఇక్కడికి. వారిని స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే సుసంపన్నమైనటువంటి జిల్లా అని చెప్పి యావత్ భారతదేశంలోనే ఒక పేరుంది. అయితే మా ప్రాంతం అది అదృష్టమో దురదృష్టమో ఇటు పల్ల ప్రాంతానికి చెందదు, అటు ఏలేరు ప్రాంతానికి చెందినటువంటి మధ్యస్థంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అభివృద్ధి లేనటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక స్తోమత అంతంత మాత్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని అహర్నిశలు పరిశ్రమించిన అభివృద్ధి చేయడం చాలా కష్టం. ప్రతి వ్యక్తి ఆర్థిక పరిపుష్టి చెందేటటువంటి విధానంలో ప్రణాళికలు రూపొందించుకుని మనం పనిచేయగలిగితేనే, అందులో మీరందరూ భాగస్వాములు కాగలిగినప్పుడే మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
ఫోటోగ్రాఫర్స్ ఇటు నుంచి ఇలాగ సార్ ట్యాగ్ చేసి రిజిస్టర్ చేసి ఇవ్వటం జరుగుతుంది.
Okay okay sir. తీసాను. అప్పందారు చేయబెట్టదు.